హాయ్ అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? అసలు అందరూ టీవీలలో చూస్తున్నారు కాబట్టి ఒక ఐడియా వచ్చేసి ఉంటదండి. విజయవాడ అసలు విజయవాడలాగే లేదండి అసలు. ఆ కృష్ణా నది దగ్గరంతా గూడా ఆహ్, పొంగి పొర్లిపోవడము, ఇళ్ళల్లోకి నీళ్ళొచ్చేయడము, అసలు వాళ్ళకి తిండి, నీళ్ళు లేక పాపం చిన్న పిల్లలు, చంటి పిల్లలు ఉన్నవాళ్ళు, ముసలివాళ్ళు వాళ్ళని టీవీలలో చూస్తుంటే అసలు ఎంత బాధ అనిపిస్తుందో పాపము. చిన్న పిల్లలు పాలకి లేక ఏడుస్తూ వాళ్ళని నీళ్ళల్లో ఎక్కడ పడిపోతారో అని వాళ్ళని బుట్టల్లో పెట్టుకొని తీసుకెళ్ళడము నిజంగా చూస్తుంటే నాకైతే నిజంగా చాలా బాధ అనిపించిందబ్బా అసలు. సో, వాళ్ళకి కూడా కొంచెం సాయం చేయాలి కదా అనేసి ఆహ్, ఈ హ్యాపీ రిసార్ట్స్ అనేది మా మిడ్ వ్యాలీ సిటీ ఆపోజిట్‌లోనే హ్యాపీ రిసార్ట్స్ అని ఉందనమాట. సో, అక్కడకి కొంతమంది హెల్పర్స్ కావాలి అంటే ఫుడ్ డొనేట్ చేస్తున్నారనమాట. హరే కృష్ణ టెంపుల్ నుంచి ఫుడ్ డొనేట్ చేస్తున్నారు. అది ప్యాకింగ్‌కి కావాలి అనేసి మెసేజెస్ వచ్చాయన్నమాట మా అపార్ట్మెంట్‌కి. ఆహ్, కొంతమంది కావాలి అనేసి. సో, అందుకని నేను కూడా వెళ్ళాననమాట. మన వంతు ఏదో కొంచెం సాయం చేద్దాము. ఆహ్, ప్యాకింగే కదా! ఫ్రీగున్నాము. ఫ్రీ లేకపోయినా ఫ్రీ చేసుకొని మరి వెళ్ళి చేసి చెయ్యాలి అనిపించింది నాకైతే. సో, ఇట్లా ప్యాకింగ్స్ అవన్నీ అయితే సాంబార్ రైస్ చేశారనమాట. సో, ఒక లక్ష ప్యాకెట్స్ పైనే ప్యాకింగ్ అయితే చేశారు. చాలామంది వచ్చారు హెల్పింగ్‌కైతే అసలు. అసలు విజయవాడ అయితే అంత బీభత్సంగా అయిపోయిందసలు. న్యూస్ చూస్తుంటే నేనైతే పొద్దున లేసిన దగ్గర నుంచి ఆ న్యూస్ పెట్టుకొనే ఉన్నాను. నీ వర్షం ఎప్పుడు తగ్గుతుందో, నీళ్ళెప్పుడు లోపలికెళ్ళిపోతాయో, ఏంటో వాళ్ళ పరిస్థితి చూస్తుంటే నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది. సో, పెద్దవాళ్ళే కాదండి, పిల్లలకి గూడా స్కూల్స్‌కి, కాలేజెస్‌కి హాలిడేస్ ఇచ్చేసారనమాట. ఈ వాటర్‌లో బయటికి స్కూళ్ళకి రాలేరు కదా అనేసి స్కూళ్ళకి గూడా హాలిడేస్ ఇస్తే పిల్లలు గూడా వచ్చారనమాట. వాళ్ళ వంతు సాయం చేద్దాము. మెయిన్ వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది కదా! ఇట్లా నీళ్ళొచ్చాయి, ఫుడ్ డొనేట్ చేస్తున్నాం. రేపు పొద్దున వాళ్ళకి ఆహ్, ఈ ఇప్పుడు చూస్తే వాళ్ళు చేస్తే వాళ్ళకి రేపు కూడా ఇట్లా చెయ్యాలి కదా! అవును కదా! అని ఆహ్, అనిపిస్తుంది గదా! సో, మా అపార్ట్మెంట్ నుంచే పిల్లలు గూడా వచ్చారనమాట. ఎక్కడెక్కడ వాళ్ళందరూ గూడా వచ్చి ఒకళ్ళు ఆహ్, కవర్స్ ఫోల్డ్ చేయడము, ఒకళ్ళు ఫుడ్ దాంట్లో వెయ్యడము, ఒకళ్ళు బ ఆహ్, ప్యాకింగ్ చేయడము, ఒకళ్ళు ఆ బస్తాల్లో వెయ్యడము, అట్లా ఎవరు తోచిన పని వాళ్ళు టక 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 చేసేస్తున్నారనమాట. నిజంగా వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేస్తున్నారంటే నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందనమాట. దాంట్లో నేను గూడా పాల్గొన్నాను కదా అని నాకు ఇంకా మంచిగా అనిపించింది. కానీ ఆ సిట్యుయేషన్ మాత్రం రాకూడదు నిజంగా. చాలా భయపడిపోయాం అసలే వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో అని. మాకు మా అపార్ట్మెంట్స్ దగ్గరైతే ఏం ప్రాబ్లమ్ లేదు గానీ, అటు సైడ్ కదా ఎక్కువ పాపము అసలు నిజంగా చూస్తుంటే నాకు అబ్బా! అంత బాధ అనిపించింది. ఇట్లా చిన్న చిన్న బ్యాగ్స్‌లలో వేసేసి మొత్తం ప్యాకెట్‌లన్నీ అయిపోయిన తర్వాత డొనేట్ చేయడానికి తీసుకువెళ్ళారనమాట. వాళ్ళకి ఇవ్వడానికి అనేసి ఫుడ్ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా డొనేట్ చేశారు.
చాలా ఫుడ్ చేయడం కానీ ప్యాకింగ్ కానీ చాలా హైజీనిక్గా చేస్తున్నారనమాట. ఇక్కడ ఏమేం సహాయ చర్యలు తీసుకుంటున్నారో హరే కృష్ణ ఫౌండేషన్ నుంచి విందాము.
హరే కృష్ణ. ఇది Hare Krishna movement charitable foundation Andhra Pradesh. ఇది అక్షయ పాత్ర మరియు ఇస్కాన్ బెంగళూరు బృందావన్ చంద్రోదయ మందిర్ వారి అనుబంధ సంస్థ. ఇక్కడ మన తాడేపల్లి విజయవాడ దగ్గర హరే కృష్ణ గోకుల క్షేత్రం టెంపుల్ కూడా ఉందండి మనకి. సో సీఎం గారి ఆదేశాల మేరకు ఆ, మరియు ఎంతో మంది మా దాతల ఆ, కోరిక మేరకు మేము వారిచ్చిన డొనేషన్ ని స్వీకరించడమే కాకుండా రోజుకి కనీసం మూడు లక్షల ఆహార పొట్లాలను మనం తయారు చేసి డిస్ట్రిబ్యూషన్ పంపిస్తున్నామండి. సో దానికి అనుబంధంగా ఇక్కడ ఈ హ్యాపీ రిసార్ట్స్ లో మనకి అక్షయ పాత్రలోనే కాకుండా ఎక్స్టెన్షన్ లాగా ఇక్కడ కూడా ఆ ఇవాళ పొద్దునే స్టార్ట్ చేశాము. సో ఇక్కడ కూడా నిత్యం లక్ష ప్యాకెట్లు తయారు చేయడం జరుగుతుంది. అక్షయ పాత్రలో ఫుడ్ ఏదైతే తయారై ఇక్కడికి వస్తుందో ఇక్కడ దాన్ని లక్ష ప్యాకెట్లుగా తయారు చేస్తాం అనమాట ప్రతిరోజు. సో ఎన్ని రోజులైతే ఈ వరద అనేది ఉంటుందో అన్ని రోజులు మేము దీన్ని హుటాహుటిన చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. హరే కృష్ణ.
Thank you. Actual గా మనకి ఇక్కడ ప్రాబ్లం లేదు కానీ ఆ సైడ్ అంతా కూడా ఇంటి వాటర్ ఏమీ లేకుండా చాలా ప్రాబ్లం చేసేస్తున్నారు.
అవును మేడం. ఇప్పుడు మనకి మేమే కాదండి, ఇప్పుడు మా ఆర్గనైజేషన్స్ కూడా హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, ఇటు నెల్లూరు నుంచి అన్ని చోట్ల నుంచి సపోర్ట్ చేస్తున్నారు. కాకినాడలో కూడా కుకింగ్ చేస్తున్నారు. ఆ ఇక్కడ గుడివాడలో కుకింగ్ జరుగుతుంది, ఇక్కడ ఏలూరు దగ్గర కుకింగ్ జరుగుతుంది. ఇది మా ఒక్క ఆర్గనైజేషనే ఇంత చేస్తుంది. ఇది కాకుండా ఇంకా ఎన్నో ఆర్గనైజేషన్స్ ఎంతో మంది కుకింగ్ చేసి పంపిస్తున్నారు. కానీ స్టిల్ అప్పటికి కూడా మనం చూస్తున్నాం ఇక్కడ విజయవాడలో ముఖ్యంగా ఈ అజిత్ సింగ్ నగర్ అనేది ఏదైతే ఉందో ఆ ఏరియా నుంచి నాకు పర్సనల్ గా చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయండి. మేము మూడు రోజులుగా నీళ్లు లేదు, తిండి లేదు, మేము సెల్లార్లో ఇరుక్కుపోయి ఉన్నాం, పైన డాబా పైన ఇరుక్కుపోయి ఉన్నాం, ఇట్లా ఎంతో మంది నాకు మెసేజ్లు ఫోన్లు పెడుతున్నారు. అండ్ నేను కూడా నా వీలైనంత వరకు నా టీం ద్వారా అందరికీ సప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మా ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు మాకు చాలా స్ట్రిక్ట్ ఆదేశాలు ఇచ్చారు. మేము ఎంత మీరు నిద్ర లేకుండా అయినా పనిచేయండి, మాకు అనవసరం, బట్ ఈ నాలుగైదు రోజులు ఏదైతే ఉందో మేము ఖచ్చితంగా వంద శాతం మన అవుట్పుట్ ఎంత ఇవ్వగలమో మన కిచెన్ తరపు నుంచి ఇవ్వాలి అని చెప్పారు. సో దానికి అనుగుణంగానే మేము పనిచేస్తున్నాము. హరే కృష్ణ.
చాలా మంచి పని చేస్తున్నారండి. హరే కృష్ణ.
చూసారు కదండి, వాళ్ళ పైన వాళ్ళు ఉంటారు కదా ఆ మెయిన్ వాళ్ళు, వాళ్ళు చెప్పినది అంతకన్నా కూడా ఇంకెక్కువ వర్క్ చేస్తున్నారనమాట. సో ఇట్లా చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది హరే కృష్ణ టెంపుల్ నుంచి అయితే. సో నా వంతు సాయం కూడా నేను కూడా అక్కడ ఉండి కొన్ని ప్యాకెట్స్ అయితే ఇట్లా చేశానన్నమాట. నాకు నిజంగా ఈరోజు ఎంత సంతోషంగా ఉందో, నేను అసలు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు ఎంత హ్యాపీగా ఉందో నిజంగా ఇట్లా వాళ్ళకి నేను హెల్ప్ చేశాను కదా అన్నది. సో ఇక్కడైతే హ్యాపీ రిసార్ట్స్ ఎండి గారు లక్ష రూపాయలు విరాళం ఇచ్చారనమాట. సో అది ఇక్కడ చెక్ రూపంలో రాసి ఇస్తున్నారనమాట.
సో, ఇట్లాగా అందరము నేను ఈ వీడియో పెట్టింది నేనేదో గొప్పగా ఇట్లా ఇచ్చాను, నేను తీశాను, పెడుతున్నాను అని కాదండి. మనది వీడియో చూసి కనీసం పది మందన్నా ముందుకొస్తారు కదా! అట్‌లీస్ట్ పది మంది రాకపోయినా కూడా ఒక ఫైవ్ మెంబర్స్, కనీసం ఒక టూ మెంబర్స్ అయినా ముందుకొస్తారు కదా! అయ్యో! మనం కూడా చెయ్యాలి అన్న ఇది తోటి నేను పెట్టాననమాట. ఇక్కడ హ్యాపీ రిసార్ట్స్ ఎండీ గారు మాట్లాడుతున్నారు.
లక్ష రూపాయలు హరే కృష్ణ ఇటువంటి సత్కార్యాలు చేయడానికి ఇక్కడ చెట్టు పైన లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలా మీరందరూ కూడా ఏదో ఒక చిన్న అమౌంట్ అయినా సరే ఈ స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ కూడా ఈ ఆర్గనైజేషన్ సహకారం ఇస్తారని.
హ్యాపీ రిసార్ట్స్ ఎండీ గారు ఇట్లా ఆహ్, విర విరాళం ఇచ్చేసి ఆహ్, మాట్లాడారనమాట. ఇట్లా చేయడం హ్యాపీగా ఉంది అనేసి అన్నారు. అట్లా హరే కృష్ణ టెంపుల్ నుంచి కూడా కృతజ్ఞతలు చెప్పారనమాట. సో, వేరే వేరే ఫౌండేషన్ నుంచి కూడా కొంతమంది వచ్చారు ఇక్కడ హెల్ప్ చేయడానికని. సో, వాళ్ళు కూడా వాళ్ళ సంతోషాన్ని ఇట్లా మేము పాల్గొనడంలో చాలా సంతోషంగా ఉంది అని వాళ్ళ మాటల్లో కూడా చెప్పారనమాట. సో, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆహ్, వరద సహాయం గురించి హ్మ్, ప్రెస్ మీట్ పెట్టారనమాట. సో, నాకు తెలిసి నేను వెళ్ళాననమాట. ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే విందాము.
చేస్తాం అది ఇది అంటూ ఉన్నారు. ఈ వర్షాలు పడడం పట్టడం మూలంగా పంచాయతీల్లో మేము ఏదైనా చేయగలము అది ఇది అని మాట్లాడుతూ ఉంటే, మనకి ఎవరైతే క్షేత్రస్థాయిలో ఈ పనిచేస్తున్నారో ఈ శానిటరీ వర్కర్స్ వాళ్ళు గౌరవించే బాధ్యత కూడా మేము తీసుకోబోతున్నాం. ఈ రెండు మూడు దినాల సహాయక చర్యలు అయిపోగానే ఆ తొమ్మిది వందల మంది సహాయ మన సిబ్బందికి వాళ్ళు సత్కరించడం జరుగుతుంది. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. వచ్చినంత బలంగా ఉన్నప్పుడు మేము క్షేత్రస్థాయిలో మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. అందుకని వాళ్ళు how to mitigate with floods అంటే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఎప్పుడు ఊహించని వరదలు ఎప్పుడు ఇప్పుడు దాకా రాలేదు ఈ స్థాయిలో. ఈ ఊహించని వరదలు మేము ఎంత బలంగా ఎదుర్కోగలం ఈ అనుభవం మాకు నేర్పింది. ఇది ఖచ్చితంగా మనందరి మీ అందరి సహాయ సహకారాలతోటి present government under leadership of Shri Chandrababu Naidu గారు మేము బలంగా పనిచేస్తామని చెప్పి వాళ్ళు కూడా చాలా ఎంతూజియాస్టిక్గా పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి మరి వాళ్ళు ఇళ్ళకు కూడా వెళ్ళకుండా వాళ్ళు చాలా ఈ మనకి వాటర్ బార్న్ డిసీజెస్ ఇవన్నీ వస్తాయి కాబట్టి అందుకని ప్రత్యేకించి ఇలాంటి ప్రాంతాల్లో ఇలాంటి సమయాల్లో ఎక్కువ మనం క్లోరినేషన్కి సేఫ్ డ్రింకింగ్ వాటర్ కోసం, అలాగే పాయింట్ ఫైవ్ ఫైవ్ పీపీఎం అంటే parts per part per million chlorine కలుపుతాం. అంటే ఎలా ఉంటుందంటే నలభై వేల లీటర్ల ఒక లారీ ఉంటే దానికి వంద గ్రాములు బ్లీచింగ్ పౌడర్ కదా కలపటం. సూపర్ క్లోరినేషన్ అంటే ఇంకా ఇది ఈ పరిస్థితులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా డ్రైనేజ్ వాటర్లో కలిసిపోయిందా లేదా, ఈ జాగ్రత్తల కోసం దీని ప్రత్యేక పరిస్థితులు చాలా తక్కువ సమయంలో దీన్ని సూపర్ క్లోరినేషన్ వాడతారు. ఒక ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్లో మనకున్న ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్లో నిన్నే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం హండ్రెడ్ గ్రామ్స్ బ్లీచింగ్ పౌడర్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బ్లీచింగ్ కలిపితే మూడు ఈ ప్రత్యేక పరిస్థితి ప్రజలు కొంచెం ఈ వాటర్ బార్న్ డిసీజెస్ రాకుండా ఉంటుంది అనేది అది కూడా ఈరోజు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటం జరిగింది. అలాగే మనం హెవీ డ్యూటీ డ్రోన్స్ ని వాడటం జరిగింది. వీళ్ళు ప్రత్యేకించి ఇప్పుడు ఇందాక మీకు చూపించిన ఫోటోగ్రాఫ్ చూపిస్తే, ఈ డ్రోన్ ఈ డ్రోన్ చూస్తే మీకు ఇది హెవీ డ్యూటీ డ్రోన్. ఇది ఇది హెవీ డ్యూటీ డ్రోన్. ఇది దీనికి ఈ పైలట్స్ ప్రత్యేకంగా శిక్షణ పొందుతారు, లైసెన్స్డ్ డ్రోన్ పైలట్స్ వీళ్ళు. So it can carry up to eight K G weight. ఒక నీళ్లు కానీ పండ్లు కానీ తిండి కానీ చేయొచ్చు. ఇవి ముఖ్యంగా హై రైజ్డ్ బిల్డింగ్స్ కోసమని దీన్ని డిజైన్ దీన్ని ఎక్కువ వాడతారు. కానీ ఇక్కడున్న పరిస్థితి చూస్తే అది వెళ్ళలేదు కాబట్టి అది కింద ఎక్స్పర్టీస్ అది స్టేట్ కానీ సెంట్రల్ కానీ వాళ్ళ బోట్స్ ఎక్కువ వాడటం జరిగింది. అలాగే నూట యాభై నాలుగు బోట్లు ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా విజయవాడలో అజిత్ సింగ్ నగర్, వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడి కాలనీ, అంబాపురంలో, అంబాపురం అర్బన్ రూరల్లో తిరుగుతూ ఉన్నాయి. అలాగే పంతొమ్మిది బోట్లు కృష్ణా జిల్లాకి అందించబడింది. యాభై ఐదు బోట్లు బాపట్ల జిల్లాకి, మూడు వందల పదిహేను మంది గజేతగాళ్ళు బోట్లతో పాటు వాళ్ళు దాంతో ఎంగేజ్ చేయబడ్డారు. అలాగే ఏపీఎస్సీ ఆర్టీసీ నుంచి దాదాపు నూట అరవై ఏడు బస్సులు ట్రాన్స్పోర్టింగ్ ప్యాసింజర్స్ కోసం ఈ చుట్టుపక్కల విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ రిలీఫ్ సెంటర్స్ తీసుకెళ్ళడానికి, తరలించడానికి ఆ రంగంలో ఉన్నాయి. ఈ నిన్న చెప్తే ప్రజలకు అందుబాటులో ఉన్న toll free numbers one one two one zero seven zero అని మేము చెప్పిన తర్వాత ఇప్పటి వరకు నాలుగు వేల నాలుగు వందల నూట నలభై ఆరు ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆగస్టు ముప్పై నుండి సెప్టెంబర్ మూడు వరకు ఈ కాల్స్ వచ్చినాయి. ఈ నాలుగు వేల నూట నలభై ఆరు ఫోన్ కాల్స్ దాదాపు రెండు వేల ఐదు వందల పదమూడు కాల్స్ వన్ వన్ టూకి వచ్చినాయి. వెయ్యి ఆరు వందల ముప్పై మూడు calls one zero seven zero నెంబర్కి వచ్చినాయి. సో ట్వంటీ ఫోర్ సెవెన్ ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ ఇప్పుడు కాల్స్ అటెండ్ అవుతూ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని నిరంతరం ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో ఉంది అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మేము పంచాయతీరాజ్కి సంబంధించి ఇప్పుడు ఉదాహరణకి పెద్దకాకాని ఇలాంటి చోట్ల అంటే రివ్యూ మీటింగ్లో ఏం ఏం మాట్లాడంటే కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఇప్పుడు పెద్ద పెదకాకాని గుంటూరు జిల్లాలో దాదాపు ఒక నల మన ఇరవై వేల మందికి ఆ వచ్చే మనకు నీటి సరఫరా చెరువు ఉంది అక్కడ. అది ఏమైపోయిందంటే పక్కనున్న స్థానిక ఉండే మనకి మన స్థానిక అవసరాలకు వాట్లాడే చెరువు అది కలిసిపోయి బండ దిగిపోయి ఇల్లు కలిసిపోయినాయి. సో దాన్ని వెంటనే పునరుద్ధరించడానికి దీన్ని చర్యలు తీసుకున్నాం. అలాగే ప్రతి మూడు వేల ఎనభై పంచాయతీల్లో ఎఫెక్ట్ అయినాయి మొత్తం దీన్ని త్రీ ఎయిటీ పంచాయత్స్. వీటిలో మొత్తం వీటి కోసం దాదాపు నూట నాన్న ముఖ్యంగా విజయవాడకి సంబంధించి పంచాయతీరాజ్ సంబంధించి మన డైరెక్టర్ కృష్ణతేజ గారి ఆధ్వర్యం మన దీని మీద నూట డెబ్బై ఐదు టీమ్స్ పంచాయతీరాజ్ టీమ్స్ ని విజయవాడ అర్బన్ కి ఇవ్వడం జరిగింది. దాదాపు nine hundred sanitation workers Panchayat Raj నుంచి దీనికి ఇవ్వడం జరిగింది. అలాగే నాన్ ఎఫెక్టెడ్ పంచాయత్స్ అంటే ఇక్కడ ఈ ఆరు జిల్లాలు కాకుండా అటు కోస్తాంధ్ర కాకుండా అటు సైడ్ మనకి ఎఫెక్ట్ గా వరద ప్రాంతానికి వేరే జిల్లాల నుంచి చాలా మంది టీమ్స్ ని పెట్టారు. దీంట్లో పెట్టిన టీమ్స్ అంటే eight hundred six eighty five ఇవి కాకుండా ఇది కేవలం సిక్స్ ఎయిటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ టీమ్స్ ఏమో ఓన్లీ అంటే ఒక్కొక్కరికి ఎలా ఉంటుంటే కనీసం ఆరు మంది ఉంటారు. ఒక ముగ్గురు నలుగురు శానిటేషన్ వర్కర్స్, అలాగే ఒక ప్లంబర్, ఒక ఎలక్ట్రీషియన్, ఇట్లా వాళ్ళ ఇన్ఛార్జ్, ఇట్లా ఒక ఐదు నుంచి ఆరు మంది ఉంటారు ప్రతి టీంకి. సో దీంతో పాటు ఇది కేవలం one seventy five one seventy nine teams N P R నుంచి ఆ విజయవాడ అర్బన్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్ ఎక్కడైతే ఏ ఏ ప్రాంతాల్లో దెబ్బతిన్నాయో ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్, దీంట్లో ఒక పంచాయత్ సెక్రటరీ, ఒక ముగ్గురు నలుగురు ప్లంబర్స్, ఒక టెక్నీషియన్, ఒక ఎలక్ట్రీషియన్, ఒక వీళ్ళందరూ ఉంటారు. ఇట్లా ఆరు మంది టీమ్ తోటి five to six member team తోటి ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్ వేసి ఎక్కడైతే ఇంకా మన ఇబ్బందిగా ఉన్నాయో, ఎక్కడైతే దెబ్బతిన్నారో ఆ ప్రాంతాలన్నిటికీ వీళ్ళు ఈ నాన్ ఎఫెక్టెడ్ ప్రాంతాల నుంచి ఆ టీమ్స్ ని తీసుకున్నారు. అలాగే మనకి గోదావరి జిల్లాలో కూడా వరద ముంపు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అసలు అటు నుంచి మూవ్ చేయకుండా ఈ వరద లేని ప్రాంతాల నుంచి జిల్లాల నుంచి మట్టుకు తెప్పించి దీన్ని నిరంతరమైన కృష్ణతేజ గారు దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, దీన్ని మానిటర్ చేస్తా ఉన్నారు. ఏం చేయబడి ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా దాంట్లో we have enough motorized almost one seventy four motorized boats, fifty four non motorized boats. ప్రత్యేకించి మత్స్యకారులు వాడే పడవలు కూడా వాడే జిల్లా చాలా చాలా దెబ్బతింది. దాంట్లో search and rescue teams deploy చేస్తుంది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఇరవై ఆరు టీమ్స్, అలాగే ఎస్డిఆర్ఎఫ్ ఇరవై రెండు టీమ్స్, ఇండియన్ నేవీ నుంచి రెండు టీమ్స్ వచ్చి సహాయ చర్య సహాయక చర్యలో పాల్గొంటున్నాయి. అలాగే గుంటూరు జిల్లాకి ప్రత్యేకించి మన ఎన్టీఆర్ జిల్లాకి ప్రత్యేకించి ఎంత ఇంపాక్ట్ అని చెప్పడానికి ఒక మనకి ఎన్డీఆర్ఎఫ్ ఇరవై ఆరు టీమ్స్ పంపిస్తే దాంట్లో పన్నెండు స్టేట్ రెండు ఎన్డీఆర్ఎఫ్ మన నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ పంపిస్తున్నాం. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఇరవై రెండు మనం డిప్లాయ్ చేస్తే పన్నెండు స్టేట్ టీమ్స్ ఇక్కడి నుంచే మనం కృష్ణా మన ఎన్టీఆర్ జిల్లాకే మనం చేయాల్సి వచ్చింది. అంత డ్యామేజ్ జరిగింది ఎన్టీఆర్ జిల్లాకి.
అలాగే రెండు S D R F and N D R F teams Guntur జిల్లాకి, ఒక two S D R F and N D R F Krishna జిల్లాకి, వన్ ఎస్డిఆర్ఎఫ్ ఏలూరు జిల్లాకి, అలాగే one N D R F one S D R F Bapatla, అలాగే త్రీ ఎస్డిఆర్ఎఫ్ పల్నాడు జిల్లాకి, ఒక ఎస్డిఆర్ఎఫ్ మంగళగిరి, ఎన్డీఆర్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఇవన్నీ ఒకటి రెండు స్టాండ్ బైలో ఉన్నాయి. అలాగే ఆరు హెలికాప్టర్లు రంగంలో ఉన్నాయి, రెండు ఇండియన్ నేవీ నుంచి, నాలుగు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి. వీటి ద్వారా దాదాపు ఇరవై ఒక్క మందిని వరద నీటిలో చిక్కుపోయిన వాళ్ళని సురక్షిత. It can be sensitive, can it will take a photograph. చాలా క్లియర్ కట్ గా డిమార్కేషన్ చేస్తుంటే ఇది ఫారెస్ట్ ల్యాండ్, ఇక్కడ వైలేషన్ జరిగింది. అదే తరహాలో భవిష్యత్తులో ఇప్పుడు మన ఒక డ్యామేజ్ జరుగుతుంది, దీన్ని అడ్రస్ చేస్తాం, దీన్ని బయటకు వస్తాం. భవిష్యత్తులో ఇప్పుడు మనం ఏమనుకున్నా ఇప్పుడు కూర్చోబెట్టి వైసీపీ వల్లే జరిగిందని నేను మాట్లాడలా. ఖచ్చితంగా వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా కొంత నిర్వహణ మనకి ముఖ్యంగా వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ ఏదైనా సరే వాళ్ళ నిర్వహణ లోపం చాలా, వాళ్ళు సరిగ్గా డబ్బులు కూడా ఇవ్వలేదు. దానికి వాళ్ళకి అవగాహన ఉందో లేదో తెలియదు కానీ డబ్బులు సరిగ్గా ఇవ్వాలి, లాకులు రిపేర్లు చేయాలి, కనీసం వాళ్ళు కూర్చోబెట్టి చిన్న మెయింటెనెన్స్ ఆయిల్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇలాంటి పరిస్థితులు చేశారు. అలాగే మీరు అన్నమయ్య మీరు ఉంచడానికి కూడా మొన్న కూడా నేను మన కడపకి వెళ్తే ఆ జిల్లాలో కూడా చూస్తే వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా లష్కర్ ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు, ఇక్కడ మీరు ఇక్కడ వరద వచ్చేస్తే మీరు పట్టించుకోండి అంటే ఒకరు పట్టించుకోలేదు. ఆయన ఇండివిజువల్ గా ప్రభుత్వం చేయకపోయినా, అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చేయకపోయినా, అప్పుడున్న సంబంధిత మంత్రులు చేయకపోయినా ఒక లష్కర్ వచ్చి రామయ్య గారు వచ్చి ఆయన బయటకు వచ్చి ఆయన అందరినీ అప్రమత్తం చేస్తే చాలా ప్రాణాలు గట్టెక్కినాయి. ఇప్పుడు విపరీత నష్టంతో. సో మీ ప్రతి పనికి అలాగే ఈ రోజు మేము అందరం కోరుకుంటుంది కూడా మీరు ప్రభుత్వాలు, మీరు మా గత ప్రభుత్వాలు దీన్ని అర్థం చేసుకుని మా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వరద ప్రాంతాల్లో ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం పర్యటిస్తూ అనిత్యం అధికారులతో సమీక్షిస్తూ ఆ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు. అలాగే India National Disaster Response Force, అలాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, అలాగే పోలీసు, అలాగే మరి నిజంగా నిన్న డిజాస్టర్ మన పైకి వెళ్తే పైన మన డిజాస్టర్ మన మన state disaster response force command సెంటర్కి వెళ్తే ఫస్ట్ టైం మీడియా ఎంత యాక్టివ్గా ఉన్నారనేది నాకు చాలా చాలా ఆనందం వేసింది. ఆయన సిసోడియా గారు చెప్తా ఉన్నారు, state disaster response force head చేశాను. కొన్నిసార్లు మాకంటే కూడా మీడియా వాళ్ళ ముందు చాలా ముందులో ఉన్నారని కొన్నిసార్లు మాకు బాగా తెలియజేస్తాం, అందుకని పర్టికులర్గా మేము మీడియాని కూడా ఫాలో అవుతుంటామని చెప్పారు. అలాగే దాదాపు ఇరవై తొమ్మిది మంది ఈ వరదల వల్ల ప్రాణాలతో చనిపోయారు, మన ప్రాణాలు కోల్పోయారు. రెండు మంది మిస్ అయ్యారు. యాజ్ ఆన్ టుడే ఒక రెండు వందల పైచిలకు జంతువులు, ఆ పశువులు పశువులు చచ్చిపోయారు. అలాగే ముఖ్యంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఈ మన పౌల్ట్రీ మనకి పౌల్ట్రీ బర్డ్స్ చచ్చిపోయినాయి.
మనుషుల కోసమే కాకుండా జంతువుల కోసం కూడా మనం ప్రత్యేకించి ఒక నూట ముప్పై ఒక్క హెల్త్ క్యాంప్స్ ఓన్లీ పశువుల కోసం పెట్టాం. నెంబర్ ఆఫ్ యానిమల్స్ ట్రీట్ చేసింది దీనివల్ల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క మంది నలభై ఒక్క పశువులు ట్రీట్ చేశారు. వ్యాక్సినేటెడ్ యానిమల్స్ దీంట్లో పన్నెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు. అలాగే చాలా మంది మత్స్యకారులు పడవలు దెబ్బతిన్నాయి, ఒక అరవై పడవలు దెబ్బతిన్నాయి. అలాగే ఆ రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన రోడ్లు దాదాపు మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల లెంత్ రోడ్డు దెబ్బతింది. అలాగే పంట నష్టం కూడా మా ముఖ్యంగా వ్యవసాయం ఆ లక్ష అరవై తొమ్మిది వేల హెక్టార్లు నష్టపోయారు, పంట నష్టం జరిగింది. అలాగే ఉద్యాన పంటలు కూడా పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లు ఉద్యానవనం పంట పంట రైతులు నష్టపోయారు. అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినంత వరకు పాడైన ఇందాక మనం మాట్లాడుతూ ఉంటే శశిభూషణ్ గారి ఆధ్వర్యంలో దెబ్బతిన్న రోడ్లు కానీ పాడైపోయిన రోడ్లు కానీ దాదాపు రెండు వందల ముప్పై రెండు అంటే దాదాపు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల రోడ్లు దెబ్బతిన్నాయి. అలాగే ఈ కోసుకుపోయే రోడ్లు కానీ రోడ్ బ్రీచెస్ కానీ దాదాపు నలభై రోడ్ బ్రీచెస్ ఉంటే ఇట్లా తెగిపోయి ఉంటే వాటిని పదకొండు రోడ్లు వెంటనే పునరుద్ధరించారు. కొన్నిటికి ఎందుకు చేయలేకపోయారంటే కొన్ని లంక గ్రామాలకు వెళ్తా ఉన్నాయి, ఇంకా నీటి ఇంకా నీ నీరు ఉండటం వల్ల వాటిని ముందుకి ఆ నీరు తగ్గే వరకు తప్ప ఇంకా తిరిగి పునరుద్ధరించడం కష్టం ఉంటుంది. అలాగే దెబ్బతిన్న కల్వర్ట్లు దాదాపు నలభై ఒకటి ఉన్నాయి. అందులో కేవలం ఒక కల్వర్ట్ పట్టుకే ముందుకే మనం కరెక్ట్ చేయగలిగాం. సహాయ సహకారాలు మనం ఇవన్నీ ఈ వరద విధులు తగ్గాక ఇవన్నీ వెంటనే స్టార్ట్ చేస్తాం. ముఖ్యంగా ఇవి ఏదైనా వస్తే షెల్టర్స్, రెస్క్యూ షెల్టర్స్ కూడా దెబ్బతిన్నాయి కొన్ని, ఒక పదకొండు ఉన్నాయి దాదాపు, వాటిని కూడా సరి చేస్తా ఉన్నాం. అలాగే మున్సిపల్ అడ్మి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి నీట్ అండ్ ఏరియాలు దాదాపు రెండు వందల యాభై మూడు, తిరిగి సాధారణ స్థితికి వచ్చినవి నూట ఇరవై తొమ్మిది. అలాగే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సిసోడియా గారితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దృష్టికి తీసుకొచ్చిన దాదాపు మూడు వందల ఇరవై ఎనిమిది ట్రైన్స్ క్యాన్సిల్ చేశారు, నూట డెబ్బై నాలుగు ట్రైన్స్ డైరెక్ట్ చేశారు. అలాగే రెస్క్యూ రిలీఫ్ మెజర్స్ లో దాదాపు ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ప్రభావితమయ్యారు. దాని రెండు వందల పద్నాలుగు సహాయ శిబిర శిబిరాలు చేశారు. దాదాపు నలభై ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది పైచిలుకు జనానికి ఇది ఈ సహాయ శిబిరాలు అకామిడేట్ చేశారు. రెండు వందల పదమూడు మెడికల్ క్యాంప్స్. ఇందాక మీకు చూపించిన ఫోటోగ్రాఫ్లో వాళ్ళు చూసే సాల్ట్ కనీసం ఎనిమిది కిలోల వెయిట్ ఉన్నది. అది దాంట్లో మనం పెట్టేది రైస్, ఒక్కొక్క నిత్యావసర వస్తువులు కుటుంబానికి ఒక పది కేజీల బియ్యం, అలాగే నేత కార్మికులకైతే, మత్స్యకారులకైతే అది యాభై కేజీలు బియ్యం, అలాగే కందిపప్పు ఒక కేజీ, పామ్ ఆయిల్ ఒక లీటర్, చక్కెర ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, అలాగే బంగాళదుంప ఒక కేజీ, ఇవి ఇవి ప్రతి కుటుంబానికి ఇస్తారు ఇస్తా ఉన్నారు. అలాగే మనం చేరలేని ప్రాంతాలకి మటుకు ఈ ఫుడ్, వాటర్, ఈ మెడికల్ కిట్స్ ఇవన్నీ డ్రోన్స్ ద్వారా అందజేస్తూ ఉన్నారు. లేదంటే మీరు డైరెక్ట్ ఇవ్వరు. ఒకటి ఇమీడియట్ మెజర్స్ ఏంటి, వరద నీరు వచ్చేసిన ఇమీడియట్ మెజర్స్ ఏంటి, అలాగే భవిష్యత్తులో దీనికి ఇమీడియట్ రిపేర్, సపోజ్ రోడ్లు తెగిపోయినాయి, గట్లు తెగిపోయినాయి, అలాగే రోడ్లు పాడైపోయినాయి. సో వీటికి ఇమీడియట్గా అసలు జనాలకి రాకపోకలు ఇబ్బంది కలుగుతా ఉంటే ముందు వాడికి ఇమీడియట్ రిపేర్ చేయించడం ఒకటి. అలాగే రెండవది పర్మనెంట్ రిపేర్స్ ఏం చేయాలి, దీనికి ఎంత దాదాపు ఒక రెండు వందల కోట్లు ఊరి పంచాయతీల వరకు తీసుకుంటే దాదాపు ఒక తొంభై ఆరు కోట్లు బడ్జెట్ ఒకటి ప్రతిపాదించారు. దాని ముందు తీసుకెళ్తా ఉన్నాం. మీరు మాట్లాడి ఇళ్లలో కూర్చొని కాన్ఫరెన్స్ పెడితే సరిపోతుంది. మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా. అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మీకు మాతో కలిసి తీసుకెళ్తాం. పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే గత రెండు మూడు రోజులు నేను కనిపించట్లేదు అది ఇది అని మాట్లాడతాను. ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోతుంది. ఒకసారి అందరినీ మీద మీద పడటం, దానివల్ల అధికార యంత్రాంగానికి ఒత్తిడి అవుతుంది. దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను. అది నిన్న మీకు క్లియర్ కట్గా తెలియజేశాను. ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు, ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయ్లో తీసుకెళ్తాను మిమ్మల్ని, నాతో పాటు నడవండి.
వరద సహాయ చర్యలు ఏమేమి తీసుకున్నారో ఆయన మాటల్లోనే విన్నాం కదండి. వరదల్లో ఎఫెక్ట్ అయిన నాలుగు వందలకు పైగా గ్రామ పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీలకు లక్ష రూపాయలు చొప్పున తన వంతు విరాళంగా ప్రకటించారు. అంతేకాకుండా తెలంగాణలో వచ్చిన వరదలకు సహాయ నిధులుగా ఒక కోటి రూపాయలు ప్రకటించారు. మనందరికీ తెలుసు కదండి, కోటి రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధులకు విరాళంగా ఇదివరకే ప్రకటించారు కదా. సో అలాగే పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో దాదాపు పద్నాలుగు కోట్ల విరాళంగా ఇచ్చుటకు సంబంధిత సంఘాలు పవన్ కళ్యాణ్ గారికి సమ్మతి పత్రం అందజేశారు. సో ఇది ఇట్లా జరిగిందనమాట ప్రెస్ మీట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.